హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, Mana ACH ముచ్చట్లకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? ఈరోజు చిన్న వ్లాగ్ అండి. టెంపుల్స్కి అయితే వెళ్దామని చెప్పి రెడీ అయ్యామన్నమాట. సో మన గార్డెన్లో ఫ్లవర్స్ అన్నీ కూడా తెంపి తీసుకెళ్తాం. కింద కూడా మందార పూలు అయితే చాలానే ఉన్నాయి, అవన్నీ కూడా తెంపి తీసుకెళ్తాను. ఆరాధ్యాని అరవింద్ని అయితే టెంపుల్కి తీసుకెళ్తానండి. ఎందుకంటే వాళ్ళు పుట్టే టైము చాలా క్రిటికల్ పొజిషన్లో పుట్టారు కదా, అందుకోసమని మొక్కుకున్నాం అనమాట. సో ఈరోజు ఆ వ్లాగ్ అయితే నేను తీయాలనుకుంటున్నాను, అది మీకు షేర్ చేస్తాను. సో రండి, ఇప్పుడు మనం డేలో ఈరోజు ఏం చేసాం అనేది మీకు షేర్ చేస్తాను, ఓకేనా? రండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో అయితే ఈరోజు మా ప్రయాణం అనేది గుళ్ళకి అనమాట. అన్ని టెంపుల్స్ని కవర్ చేద్దామని చెప్పి పిల్లల్ని తీసుకొని బయలుదేరదామని అనుకున్నాం. సో ఉదయం పూజ అయితే ఇలా అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చక్కగా ముగ్గు వేసుకొని మన గార్డెన్లో ఫ్లవర్స్ అన్నీ తెంపుకొని ఇలా చక్కగా పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందని రోజు చెప్తాను కదా మీకు, అలానే ఉంటుందండి. నిజంగా హ్యాపీగా ఉంటుంది అనమాట. డే అంతా కూడా మనకి హ్యాపీగా ఉంటుంది. అలాగే ఏ పని చేయాలనుకున్నా మనకి మంచిగా పూర్తవుతుంది అనమాట. ఇలా మనం రోజు దండం పెట్టుకోవడం వల్ల మనమే కాదండి, పిల్లలకు కూడా ఈ అలవాట్లు అనేది నేర్పించాలి. ఈరోజు ప్రసాదం వచ్చేసి మా స్వాతి చపాతీలు చేసింది. ప్రసాదం చపాతీలు పెట్టేసి మేమైతే ఇంకా పూజ అది ఫినిష్ చేసుకొని ఈరోజు అయితే టిఫిన్స్ ఏం లేవండి. ఇంకా గుడికి బయలుదేరుతాం కదా, ఇంకా ఎవరు టిఫిన్ కూడా చేయలేదు, ఇంకా టెంపుల్కి బయలుదేరామన్నమాట. సో ఇక్కడే మన ఊర్లోనే పొలంకి వెళ్ళే దారిలోనేనండి అమ్మవారు అనమాట. పెనుగోక మాంబ అని చెప్పి అమ్మవారు చాలా ఫేమస్ అండి. ఇక్కడ చక్కగా పూజలు అవి అందుకుంటారు అమ్మవారు అయితే. పిల్లలు పుట్టినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసామని చెప్పాం కదా, అయితే మొక్కుకున్నామండి. చాలా మొక్కులు అయితే ఉన్నాయన్నమాట. అయితే ముందుగా కాలు కడుక్కొని చక్కగా గుడిలోకి అయితే వెళ్తున్నాం ఒక్కొక్కరం కూడా. ఈరోజు నాతో పాటు మా స్వాతి, గురుమూర్తి, హర్ష, భార్గవి వచ్చారనమాట, సాయితి కూడా. సో నేను కాలు కడుక్కొని పాపకు కూడా కాలు కడిగి చక్కగా ఒక్కొక్కరు గుడిలోకి బయలుదేరాం. ఈ పిల్లల్ని అయితే మీకు చూపిస్తున్నాను కదండి, ఆ డ్రెస్ వేసుకున్న అమ్మాయే వాళ్ళ మమ్మీ అనమాట, స్వాతి, మీకు తెలిసిందే.
అయితే ఇక్కడ అమ్మవారు చూడండి, చక్కగా అమ్మవారికి నైవేద్యం అది పెట్టి చక్కగా పిల్లల్ని చూపించి దీపం అది పెట్టి దండం అయితే పెట్టుకున్నాం అండి. చూస్తున్నారు కదా. అయితే నేను పెళ్లి కానీ కొన్ని సారీస్ అయితే తీసాను, అవి ఒక్కొక్కటి అమ్మవార్లకి సమర్పించేస్తున్నాను అనమాట. మా సాయిగాడి పెళ్లి కూడా చాలా చక్కగా అవ్వాలి, ఏ ఆటంకాలు కలగకుండా చల్లగా చూడు తల్లి, పిల్లలిద్దరినీ కూడా చల్లగా చూడు తల్లి, అందరినీ మంచిగా చూడు తల్లి అని చెప్పి దండం అయితే పెట్టుకున్నాను. ఆరాపాపకి చెప్తున్నాను అనమాట, జ్యోతి చేయి తల్లి, జ్యోతి చేయి తల్లి అని. చూస్తున్నారు కదా, ఇద్దరు పిల్లలు చక్కగా దండం అయితే పెట్టుకున్నారు. సో ఇంక నేను పాపనైతే ఇంక మా హర్షకి ఇచ్చేసి దీపం అది పెట్టాలని చెప్పి వాడికి ఇచ్చేసారనమాట పాపని. మా భార్గవి అయితే పువ్వులు తెచ్చామండి, పువ్వులన్నీ సర్దుతుందనమాట అమ్మవారికి. చీర నైవేద్యాలు అవన్నీ కూడా పెట్టి చల్లగా చూడు తల్లి అందరినీ అని చెప్పి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, అమ్మవారు అయితే ఇలా ఉన్నారనమాట. ఎప్పుడు పండగలు అవుతే చక్కగా పసుపు కుంకాలు ఇస్తామండి అమ్మవార్లు అన్నిటికీ కూడాని. ఇక్కడ మా ఆరాతోని నేను గాజులు అయితే వేయించానండి అమ్మవారికి. గాజులు పెడతాం కదా, అస్సలైతే మా ఆరాధ్య గాజులు అనేది విడవట్లేదు అనమాట. అమ్మవారికి వేయడానికి గట్టి పట్టుకొనే ఉంటుంది, అందుకే తన చేతిలో తీసి నేను వేసేసాను. అన్నీ పరిశీలిస్తుంది మా ఆరాపాప, ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి. ఇక్కడ ఇంకైతే హారతి అయితే ఇచ్చేసామండి. మా పూజ అయితే చక్కగా అయిపోయిందనమాట. హారతి అయితే నేను ఇచ్చేసాను. ఇక్కడ మనం అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత పోతురాజుకు కూడా చక్కగా పసుపు కుంకాలు ఇచ్చుకొని తాంబూలం పెట్టి తనకు కూడా పూజ చేసుకున్నామండి. అయితే నెక్స్ట్ వచ్చే గుడి ఏంటంటే ఇక్కడ నూకాలమ్మ తల్లి అమ్మవారు మొన్న ఓపెనింగ్ అయిందండి. చాలా భారీగా కట్టారనమాట ఈ టెంపుల్ అయితే. మన వెల్ విషర్స్ అందరూ కూడా ఇక్కడే ఉంటారు. మన రాము గారు, రామసూరి, లక్ష్మణ్ వీళ్ళందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్లా కలిసిపోయి ఉంటాం అనమాట. వాళ్ళ పేరెంట్స్ అయినా సరే. గుడి కనిపిస్తుంది కదండి, అదే కొత్త గుడి అనమాట. అనకాపల్లి అందరికీ తెలిసే ఉంటుంది, వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అనకాపల్లి ఎంత బాగుంటుందో గుడికి వెళ్తే అమ్మవారిని చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. అలా మనకు వెళ్తే అలానే ఇక్కడ కూడా అనిపించింది అనమాట. అందరూ చెప్తా ఉంటే వెళ్దాం వెళ్దాం అనుకొని చెప్పి ఓపెనింగ్కి అయితే నాకు వెళ్ళడం అవ్వలేదండి. చాలా భారీ ఎత్తులో ఈ గుడి అనేది నిర్మించారనమాట. అలాగే అమ్మవారిని చూసారా, చూస్తూ ఉంటే ఇంకా అక్కడ అలా ఉండిపోవాలనిపించింది నాకైతే. ఫస్ట్ టైం అండి ఈ గుడికి రావడం. మొన్నే 3 డేస్ బ్యాకే మొన్న రోజు ఓపెనింగ్ అనమాట ఈ గుడి అయితే. ఇంకా నేను ఫస్ట్ టైం చూడడం కదా, వెళ్ళగానే నాకైతే ఇంకా గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. ఇంకా అలా చూస్తూ తల్లికి దండం పెట్టుకుని అలా ఉండిపోయాను. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళైపోయానండి, ధైర్యం చాలలేదు నాకు లోపలికి వెళ్ళడానికైతే. ఇంకా అక్కడ రాముగారు వాళ్ళ అన్నయ్య రామసూరి గారు అక్కడే ఉన్నారు, వాళ్ళ మిస్సెస్ కూడా. వారిద్దరికి ఇచ్చి పంపించాను అనమాట పిల్లలిద్దరిని. సో మీరు చక్కగా పూజలు చేసేయండి అని చెప్పి వారిద్దరిని పంపించాను లోపలికి. చక్కగా ఇక్కడ కూడా మనశ్శాంతిగా పూజ చేసుకున్నామండి. నిజంగా కోటనరలోని చక్కనైన గుడి అయితే నిర్మించారండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా కొత్తది కాబట్టి ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయన్నమాట. నిజంగా చూడాల్సిన గుడి అనమాట ఇది. నిజంగా అనకాపల్లి వెళ్తే మనకి ఎలా అయితే తణుపుకొస్తుందో అమ్మవారు ఆ తల్లి, అలానే అనిపించింది అనమాట. చాలా ఎత్తైన పెద్ద విగ్రహం అమ్మవారు, చూస్తున్నారా ఆ రూపం చూడండి ఎంత చక్కగా దిద్దారో. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒక మాటలో చెప్పాలంటే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అమ్మ దగ్గరకని అయితే నాకు అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. సో ఇక్కడ ఏంటంటే పసుపు కుంకాలు, పూలు, చీర అవన్నీ తెచ్చాను కదండి. ఇక్కడ కూడా అమ్మవారికి సమర్పించుకొని చక్కగా పసుపు కుంకాలు అవి ఇచ్చి తాంబూలం పెట్టి అమ్మవారికి ప్రసాదం అవి పెట్టి గాజులు అవి పెట్టి చక్కగా పూజ చేసుకున్నాం అనమాట. ఇక్కడ పూజ అయితే చేసుకున్నామండి. పూజ చేసుకొని ఏ గుడికి వెళ్ళినా సరే మనం ఒక 5 మినిట్స్ అనేది ఆ టెంపుల్లో కూర్చోవడం అలవాటు కదండి అందరికీ, అది ఆనవాయితీ అనుకుంటాను. ఏ టెంపుల్కి వెళ్ళినా మేము కూడా అలానే ఒక 5 మినిట్స్ అనేది కూర్చుంటాం అనమాట. కూర్చొని కొంచెం ధ్యానం చేసుకుంటాం, అంటే అమ్మవారిని అలా తలుచుకొని కూర్చున్నాను అనమాట ఆరపాపను పట్టుకొని. ఇక్కడ మా హర్ష చూశారు కదండి, అరవింద్ని అయితే ఎత్తుకున్నాడు. మా హర్ష ఫస్ట్ టైం అండి ఎత్తుకోవడం అరవింద్ని. అరవింద్ అయినా కావచ్చు, ఆరాధ్య అయినా కావచ్చు, వాడికి పిల్లలంటే భయం అనమాట, చిన్న పిల్లలు. ఇప్పుడు కొంచెం ఎత్తుకునే స్టేజ్కి వచ్చారు కాబట్టి వాడు ఎత్తుకున్నాడు అనమాట. ఫస్ట్ టైం ఎత్తుకోగానే వాడు సంబరపడిపోయాడు వాళ్ళని చూసి, ఇంక వదలలేదనమాట మా హర్ష అయితే. ఇక్కడ మా భార్వి పోతురాజుకి అన్నీ రెడీ చేస్తుంది అనమాట, దీపం పెట్టడానికి అవన్నీ. మేమైతే అక్కడ ఉన్న పెద్ద మనుషులతోనే మేము మాట్లాడుతున్నాం, ఏంటయింది మొన్న ఓపెనింగ్ అయింది కదా, ఎలా అయింది ఏంటి అని చక్కగా అయిందని చాలామంది చెప్పుకుంటే విన్నానండి. నాకు చాలా చక్కగా అనిపించింది. సో ఎవరైనా దగ్గరలో ఉన్నట్టయితే మటుకు ఈ గుడిని దర్శించుకోండి, అమ్మవారి దర్శనం అనేది పొందండి, ఓకేనా. సో ఇంకా అక్కడైతే అయిపోయిందండి దర్శనం చేసుకొని చక్కగా ప్రశాంతంగా ఇంకో గుడికి అయితే వచ్చామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మన ఆశ్రమం దగ్గరే పరదేశమాంబ గుడి అనమాట ఇది. ఈ గుడికి అయితే వచ్చాము. ఇక్కడ కూడా పసుపు కుంకాలు పూలు అన్నీ పెట్టుకొని నైవేద్యాలు అవన్నీ పెట్టుకొని చక్కగా దండం అయితే పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ రోజైతే ఇలా గడిచిందండి మాకు మొత్తం. ఈరోజు నేను ఖాళీగా ఉండడానికి అన్ని టెంపుల్స్ విజిట్ చేయడానికి మంచిగా అనిపించింది. ఈరోజు అంతా మంచిగా జరుగుతుంది అనే ఒక నమ్మకం అనమాట నాకైతే. యాక్చువల్గా రోజు మంచి జరగాలని కోరుకుంటాను, అలాగే మంచి జరుగుతుంది. ఎటువంటి చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా మనం అది పాజిటివ్గానే తీసుకోవాలి. ఏది జరిగినా మన మంచి కోసమే అనుకుంటే ఆ రోజంతా మనకి హ్యాపీగా ఉంటుంది. అలాగనే చిన్న చిన్న బాధలు అనేవి ప్రతి మనిషికి ఉంటాయండి. ఆ బాధల్ని మనం దాటుకొని ముందుకు వెళ్ళాలి. అలా వెళ్తేనే మనం ఏదైనా సాధించగలం. ఇక్కడైతే చక్కగా పూజ చేసుకున్నాం అందరం కూడా. నేనైతే ఇంక ఇంటికి రాగానే ఒక పక్క రైస్ పెట్టి ఒక పక్క పప్పు చేస్తానండి, ఇంకా చప్పటి పప్పు అనమాట. సో మా వంట అయితే అయిపోయిందండి. రైస్ పెట్టి కొంచెం వంకాయలు ముందు రోజు హార్వెస్ట్ చేసిన వంకాయలు ఉంటే అవి కొంచెం ఫ్రై చేస్తాను అనమాట. మా వంట అయితే అయిపోయింది. అయితే కిందన కూడా మన పిల్లలకి వంట అయితే అయిపోయింది వాళ్ళది కూడా. సో ఈరోజు వచ్చేటప్పటికి పిల్లలకి ఏంటంటే కొంచెం స్వీట్ వచ్చి పరమాన్నం, పప్పు టమాటా, అలాగే బిర్యానీ చేసాము, వైట్ రైస్, అలాగే కొంచెం బంగాళదుంప శనగపప్పు, అప్పడాలు, అలాగే రసం అండి. సో దాంతోపాటు పాపడ్స్ కూడా ఉంటాయండి. పప్పు టమాటాకి పాపడ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఇది మన భోజనాలు అనమాట పిల్లలకి ఈరోజు. ఈరోజు విశేషాలు అయితే ఇవ్వండి. చూసారు కదా, హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉంటారు మీరు కూడా. మేము కూడా ఈరోజు చాలా చక్కగా ఎంజాయ్ చేసాం. ఎవరికైనా సరే దీపం పెట్టుకోగానే లేదంటే గుడికి వెళ్ళగానే కొంచెం ప్రశాంతత అయితే ఎక్కువ దొరుకుతుంది అనమాట రోజుటికంటే. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా ఉంటుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది ఇక్కడితో నేను ఆపేస్తున్నాను. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు.